యెషయా గ్రంథం యాభై ఎనిమిది పన్నెండవ వచనం. పూర్వకాలము నుండి పాడైపోయిన స్థలములను నీ జనులు కట్టెదరు, అనేక తరముల క్రిందట పాడైపోయిన పునాదులను నీవు మరలా కట్టెదవు. విరగబడ విరవబడిన విరగబడిన దానిని బాగు చేయువాడవనియు, దేశంలో నివసించినట్లుగా త్రోవలు సిద్ధపరచువాడవనియు నీకు పేరు పెట్టబడును. దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడునుగాక. చెప్దాం దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం అంతకు ముందు గత నెల రోజులుగా కొన్ని మానుకోవాలి అనే మాటను ఆధారం చేసుకొని ఏమేం మానుకోవాలి, ఏమేం మానుకోకూడదు అనే మాటలు మనం ధ్యానం చేసుకుంటూ వచ్చాం. కానీ మన ఆలోచనలాగా దేవుని ఆలోచనలు ఉండవు కదా. అయితే వాక్యంలో ఈ మాట చెప్పాలనుకున్నాను, కానీ దాన్ని దాటివేసి వచ్చాను. దేవుడు మనల్ని తృప్తిపరచాలి అంటే, దేవుడు మనల్ని తృప్తిపరచాలి అంటే మనం ఎవరిని తృప్తిపరచాలి? దేవుణ్ణి తృప్తిపరిస్తే చాలు కదా. చదవండి అన్నమాట. పదో వచనం, ఆశించిన దానిని ఆకలి గొనిన వానికి ఇచ్చి శ్రమపడిన వానిని తృప్తిపరిచిన ఎడల చీకటిలోని వెలుగు ప్రకాశించును, అంధకారము నీకు మధ్యాహ్న వలె ఉండును. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే మనకు తెలుసుకోలేకనే సరిగ్గా ఫాలో అవ్వట్లేదు. అది ఆకలి కొనిన వానికి ఆకలి తీర్చి వాని తృప్ వాణ్ణి తృప్తిపరిస్తే దేవుడు మనల్ని తృప్తిపరుస్తాడు. మనం ఏం చేస్తాం? ప్రార్థన ద్వారా దేవుని తృప్తిపరచాలనుకుంటే పక్క వాడిని మాత్రం ద్వేషిస్తాం, సనుగుతాం, గొనుగుతాం, తిడతాం, కోపము, ద్వేషము, అసూయ, పగలు పెట్టుకుంటాం. కానీ బైబిల్ అట్లా చెప్పట్లే. వాడు చస్తున్నా చూస్తుంటాం, బాగలేకపోయినా చూస్తున్నాం, వాని దిక్కులేని స్థితిని బట్టి వాడి కర్మాని వదిలేస్తాం. మనమైతే దేవుని దగ్గరకు వచ్చి, ప్రభువా నీకు ప్రార్థన చేస్తున్నాను, ఘనపరుస్తున్నాను, ఆరాధిస్తున్నాను. దేవుడికి దేవుడికి ఇది తృప్తినివ్వదు. అందుకనే వాక్యాన్ని మనం అర్థం చేసుకోవంటేనే మనకి యాటిట్యూడ్, మనకి ప్రవర్తన మారిపోతుంది. ఎంత సింపుల్గా చెప్పేశారు. మనం తృప్తిపరచబడాలంటే దేవుని తృప్తిపరిస్తే చాలు అనుకొని దేవుని తృప్తిపరిచేది స్తుతులు, దేవుని తృప్తిపరిచేది అర్పణలు, దేవుని తృప్తిపరిచేది మందిరానికి రావడము అనే భ్రమలో చేస్తుంటాం. కానీ అసలు మూల అంటే వాస్తవాన్ని మర్చిపోతున్నాం.
ఆకలి కొనిన వాడిని నువ్వు తృప్తిపరిస్తే, అంటే నీకు చేతైంది చేసి ఇబ్బందుల్లో ఉన్న వాడిని పరామర్శించి నీకు చేతైంది చేస్తే వాడు కానీ తృప్తి పడితే చాలు. బా, నేను నాకు ఎవరు లేరు అనుకున్నాను, నన్ను బలపరచడానికి ఒకరు వచ్చారు. నేను ఇట్లానే కృంగిపోతాను అనుకున్నాను, నన్ను లేవనెత్తడానికి ఒకరు వచ్చారు అనే తృప్తి వాళ్ళ జీవితంలో ఉండి మన యొక్క సహవాసాన్ని బట్టి, మన మాటను బట్టి, మనం వాళ్ళని వెళ్ళి పరామర్శించిన దాన్ని బట్టి వాళ్ళు తృప్తి పడితే దేవుడు మన బాధలో, మన శ్రమలో, మన క్షామ కాలంలో ఏం చేస్తాడు? మనల్ని తృప్తిపరిచి మన ఎముకలను బలపరుస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మనం తృప్తి పడాలి అంటే ద్రే దేవుణ్ణి మాత్రమే కాదు, ఆకలిగొనిన వాణ్ణి, ఇబ్బందిలో ఉన్నవాణ్ణి, కష్టంలో ఉన్నవాణ్ణి, దుఃఖంలో ఉన్నవాణ్ణి, వాణ్ణి మనం తృప్తిపరచాలి. ఆ తృప్తిపరిచే మాటో, ఆదరణో, చేతన సహాయమో నీవంతుకు నువ్వు చెయ్యాలి. అది మన కర్తవ్యం, అదే విశ్వాసం. అందుకని బైబిల్లో కూడా అంటాడు, ఒకడు చలి పుడుతుంది మన ఇంటికి వచ్చి, అబ్బా నాకు చలి పుడుతుంది, చలి పుడుతూ వస్తే సింపుల్గా చలి పుడితే చలి కాసుకో అని చెప్పి పంపివ్వడం కాదు, నీకు చేతనైతే ఒక దుప్పటో ఏదో ఒక గుడ్డ ఇచ్చి పంపితే ఆ చలి తట్టుకోవడానికి అది క్రియ, చెప్పడం క్రియ కాదు అని యాకోబు భక్తుడు. చూడండి, మన విశ్వాసం క్రియల్లోకి రావాలి, అది మాటల్లోనే ఉండకూడదు. అది చేతలు చేసే విధంగా ఉంటే మన క్రియలను బట్టి దేవుడు సంతోషపడతాడు. మన క్రియలను బట్టి నా సేవకుడైన యోబును చూచితివా అని ఒక సంతోషం. కారణం ఏంటి? అని క్రియలే. దానియేలు బహుప్రియుడు, కారణం ఏంటి? అని క్రియలే. అంటే వీటిని బట్టి దేవుణ్ణి సంతోషపరిచారు అనేది ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఆలోచించడం మాత్రమే కాదు, తోటి సహోదరుల పట్ల మనం ఎలా ఉండాలో అనేది కూడా బైబిల్ చెప్తుంది. నువ్వు దేవునితో ఎలా ఉండాలి, ఎలాంటి సంబంధాన్ని నువ్వు ఏర్పరచుకోవాలని మాత్రమే కాదు, నీ తోటి వారితో ఎలా ఉండాలో సంఘములో, సహవాసంలో, సమాజంలో నీ ప్రవర్తన, నీ ఆలోచన విధానం, వారితో కలుపుకొని పోయే విధానంలో, వారితో కలుసుకొని వారిని కలుసుకొని ఉండే విధానంలో నువ్వు ఎలా ఉండాలో చాలా బైబిల్ చాలా స్పష్టంగా చెప్పింది. అందుకే ఒకే ఆత్మ, రకరకాల ఆత్మ లేదు, ఒకే పానం. అందుకనే చాలా మందిరాల్లో ప్రభు రాత్రి భోజనం లేకుంటే బల్లను ఏం చేస్తారంటే చిన్న చిన్నవి ఇప్పుడు ఆర్ట్ అంటే బయ బయట దొరికే చిన్న చిన్న పీసెస్ కొనుక్కొని వచ్చి పెద్ద పెద్ద సంఘాల్లో ఒకటే పెద్ద అప్పం చేయలేరు కాబట్టి చిన్న చిన్న తీసుకొచ్చి తలా ఒకటి పంచుతూ ఉంటారు. ఒక చిన్న నోట్లో పెట్టుకుంటే కరిగిపోద్ది. హైదరాబాద్లో మేము ఉన్నప్పుడు అది చిన్న సంఘమే కానీ చేయకుండా ఏవో తెప్పించేవాడు ఆ పాస్టర్ గారు, అవి తలా ఒకటి ఇచ్చేవాడు. కాకపోతే వాళ్ళ యొక్క సహవాసంలో ఇలా కాకుండా నెలకు ఒకసారి ఉండేది. ఆ నెల ప్రేయర్ అయిపోయిన తర్వాత ఇంకా ఓన్లీ విశ్వాసులు బల్లా తీసుకున్న వాళ్ళు ఉండి అందరం కూడా మోకాళ్ళ మీద నిలబడి దానికోసం సిద్ధపాటుపడి కన్నీరు కార్చి ప్రార్థన చేసి మోకాళ్ళ మీద నిలబడి ఇలా పెడితే ఆయన ప్రార్థన చేసి అలా వేసుకుని వెళ్తాడు. అది తీసుకొని మనం ఆరగించిన తర్వాత మళ్ళీ ఒకే దాంట్లోది ఒక గ్లాస్ ఇస్తాడు, తలా కొద్దిగా దాంట్లో తాగాలి. ఒకే పాత్ర, ఒకే ఒకే రొట్టె, ఒకటే. గమనించండి, గోధుమలు పొలంలో రకరకాలైన మొక్కలు కాస్తాయి కదా, కాస్తాయి. ఎప్పుడైతే అవి కోయబడి దంచబడి రొట్టెగా ముద్దగా మార్చబడిన తర్వాత అది ఏ మొక్కలో నుంచి వచ్చిందో సన్నిధి రొట్టెల బల్ల మీదకి వచ్చేటప్పటికి రొట్టె ఒకటైపోతుంది. గింజలు ఎన్నో కదా, గింజలన్నీ కలిసి ఏమైపోయి ఒక రొట్టెగా మార్చబడింది. అది ఐక్యత, ఏకత్వం, ఏక మనసు. మన పద్ధతులు వేరు, మన మనస్తత్వాలు వేరు, మన కులాలు మతాలు వేరు, మన యొక్క లివింగ్ నేచర్ వేరు. ఎవరు స్థాయికి బట్టి, ఎవరి యొక్క ఉద్యోగాన్ని బట్టి, స్తోమతను బట్టి పెరుగుతున్న మనం లోకంలో పెరుగుతాం. కానీ క్రీస్తు దగ్గరికి వచ్చిన తర్వాత నలగగొట్టబడి వాక్యము ద్వారా దంచబడి మనల్లో ఉన్నటువంటి అవన్నీ పోగొట్టుకొని ఒక్క ముద్దగా మారాలి, ఒక్క ముద్దగా మారాలి. దంచుతుంటే కొందరు ఎగిరి పడతా ఉంటారు. ఎగిరి పడ్డే బయట ఉంటుంది, ముద్దలో ఉండరు. చిన్నప్పుడు రోళ్ళు ఉన్నాయి కదా, మా అమ్మమ్మల ఇంట్లో ఒడ్లు దంచేవాళ్ళు చిన్నప్పుడు, ఇప్పుడు లేదు. దంచుతుంటే కొన్ని బయటపడతాయి, కొన్ని బయటపడ్డప్పుడు దాంట్లో వేసి తొక్కుతా దంచుతూ ఉంటారు. కొన్నిసార్లు వదిలేస్తారు. అంటే నలగొట్టపడడానికి ఇష్టపడని వాళ్ళు ఏం చేస్తారంటే బయటపడతారు. నలగొట్టబడిన తర్వాతనే ఏకత్వం వస్తుంది, ఏక మనసు వస్తుంది. అంటే నీ నలగొట్ట నీ శరీర ఇచ్చలు చంపుకున్నప్పుడే దే దైవికమైనటువంటి తలంపుతో ఒకరిని ప్రేమించగలుగుతావు, ఒకరిని క్షమించగలుగుతావు. ఆ నలగొట్టుకోకపోతే ఇంక పాత వాసన రోత ఎట్లా పోతుంది? పోదు. అందుకే కలవలేరు, మింగు ఒకరినొకరు కలుసుకోలేరు. రొట్టె ఒకటే. ఎప్పుడు దంచబడితే, ఎప్పుడు దంచబడితే మాత్రం కాదు, మళ్ళీ పెనం మీద కాల్చబడాలి. కాల్చబడిన తర్వాతనే దేవుని యొక్క సమ్ముఖము యొద్దకు రావాలి. అప్పుడు అది సన్నిధి రొట్టెల బల్ల అంటారు, అది సన్నిధిలో ఉన్న రొట్టె అంటారు. ఆ రొట్టెను కూడా ఉదయం సాయంత్రం ఆయన పన్నెండు దొంతరలకు పేర్చబడిన రొట్టెను ప్రధాన యాజ యాజకుడు ఏం చేస్తారంటే ఉదయం సాయంత్రం దాన్ని మారుస్తాడు. ఒకదానికి అతుక్కుపోకుని రొట్టెలు రొట్టెలు అతుక్కుపోయి పాడు కాకుండా మళ్ళీ మారుస్తూ ఉంటాడు. ఇది దైవికమైన క్రమం.
ఒకే మనసు రావాలి. ఎవరికి వస్తుందంటే ఎవరైతే నలగగొట్టబడతారో, వాక్యము ద్వారా హెచ్చరించబడి ఇది తప్పు, ఇది వద్దు, సంఘముగా కూడడానికి నాలో ఈ ఈ అభ్యంతరం ఉందని తీసివేసుకున్న వాళ్ళే సంఘములో కలుస్తారు. నాకేం అవసరం, నేను ఎందుకు కలుస్తా, కలమ. ఇప్పుడు బయట పొలములో ఏరిన గింజలు బయట పడ్డవి ఎక్కడికి రావు? ఆ లోపలికి రావు కదా, అక్కడ పొలంలో ఉండిపోతాయి. లోపలికి వచ్చిన గింజలని మళ్ళీ తురుపారబడతాడు. దాంట్లో తాలు ఏంటో గట్టి గింజలు ఏంటో తూర్పు తూర్పారబడతారు. ఆ గట్టి గింజలనే మళ్ళీ నలగొడతారు. నలగొట్టి ముద్దగా మార్చబడుతుంది. ముద్దలో ఏముంటుంది? నీరు ఉంటుంది, ఆయిల్ ఉంటుంది, ఆయన రక్తం. అంత మాత్రంగా పరిశుద్ధాత్మ ద్వారా ముద్దగా మార్చబడాలి. అలా మార్చబడి మాత్రం కాదు, ఇంకా పచ్చిదనం ఉంటుంది కదా, ముద్ద, పచ్చి రొట్టె. పచ్చిది ఎవరు తినరు కదా, ముద్ద కలుపుకున్నట్టే తింటారా? కాల్చుకునేగా తినేది చపాతీలమ్మ. దేనికి స్తోత్రం, హల్లెలూయా. చాలా అమాయకంగా చూస్తున్నట్టున్నారు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. పచ్చి వాసన ఉండకుండా మళ్ళీ కాల్చబడాలి. అంటే ఎక్కడ కూడా లోక సంబంధమైనటువంటి ఎలాంటిది ఉండకూడదు. దేవుడికి సన్నిధిలో రాంగా అదేం ఉండకూడదు. కాల్చబడిన ఆయన వాక్యము, నిప్పులను వాక్యం ద్వారా కాల్చబడే అనుభవంలోకి వస్తేనే దేవుడు ఆ రొట్టెను అంగీకరిస్తాడు. నేనంటాను, ఇంతకు మనం పొలంలోంచి వేరు చేయబడ్డామా? అంటే లోకం నుంచి వేరు చేయబడ్డామా? దేవునికి రాజ్యమైన కొట్లలో కూర్చబడ్డామా? కూర్చబడ్డ గింజల ద్వారా తూర్పారబట్టబడ్డామా? అంటే పరిశీలించబడ్డామా? పరిశీలించబడిన తర్వాత ఇవి గట్టి గింజలు, ఇవి ముద్దకు అవసరం, ఉపయోగపడతా అనుకున్న అలాంటి స్థితిలోకి వచ్చామా? వచ్చిన తర్వాత మళ్ళీ వాటిని దంచబడామా? దంచిన తర్వాత ఆ పొట్టంతా పోయి మళ్ళీ మెత్తన చేయబడి, ఈ దంచబడినప్పుడు అందరి రకరకాల గింజలను ఒకటిగా ఒక ముద్దగా మార్చబడుతుంది కదా, ఒకరితో ఒకటి కలిసిపోతుంది కదా. అలా కలవడానికి దేవుడు ఏం చేశాడంటే మామూలుగా ఆయన రక్తాన్ని ఇచ్చాడు, ఆయన అభిషేకాన్ని ఇచ్చాడు. అలా రక్తము ద్వారా పాపం నుంచి కడగబడి మెత్తన చేయబడి ఆయిల్ ద్వారా మనము ఐక్యత చేయబడిన ఆ రొట్టె మళ్ళీ ఏం చేయాలి? కాల్చబడిన తర్వాతనే అది ఒక రొట్టె, లేకపోతే రొట్టె కాదు. చాలామంది ఎక్కడున్నారంటే పొలంలోనే గింజలుగా మిగిలిపోయారు, రాలి కింద పడ్డారు, కొట్లలోకి రాలా. కొట్లలోకి వచ్చారు, తాలుంది, గాలికి ఎగిరిపోయారు.
గట్టిగా నిలబడ్డారు, కానీ దంచబడ్డానికి దంచుతున్నప్పుడు ఎగిరి బయటపడ్డారు. అమ్మో నా వల్ల కాదు, ఈ కష్టాలు, ఈ బాధలు, ఈ దుఃఖాలు, ఈ ఆత్మీయత, ఇది కష్టం అనుకొని దంచుతున్నప్పుడు దంపుడు పోట్లకు ఆ పడకుండా ఎగిరి బయటపడ్డారు. ఇంకంతే. ఎవరైతే వాటి భరించి నలగొట్టబడి పిండైపోయి, అంటే వాళ్ళ బ్రతుకులు ఏమీ లేదు, నువ్వు ఎలా మారిస్తే ముద్ద ఎట్లా మారితే అట్లా మారు అట్లా మారుతానని ఎవరైతే మార్చబడతారో వాళ్ళే, అలాంటి వాళ్ళే దేవుని సన్నిధిలో ఒక ఐక్యతలోకి వస్తారు. ఆ పిండి కూడా మళ్ళీ నూనెతో నీళ్ళతో కలపబడి ముద్ద చేయబడి కాల్చబడుతుంది. అప్పుడే అది ఏక సంఘం, అది ఏకాత్మ, ఏక మనసు కలిగిన వారిగా ఉంటారు. అప్పుడు నువ్వు నేను అనేది ఉండదు, మనము అనే ఫీలింగ్ ఉంటుంది. మన సంఘం మనది, మనము, మన వాళ్ళు అని ఫీలింగ్ ఉంటుంది. లేకపోతే ఎలాంటిది ఉండదు. కాలో కాల్చబడకుండా కొట్టబడకుండా ఉంటే ఇవన్నీ ఉండవు. స్థాయిలు పెరుగుతుంటాయి, నువ్వెంత వాళ్ళ స్థితి ఎంత, ఇట్లా ఉంటా ఉంటాయి. కాబట్టి నేను అంటాను, నువ్వు ముద్దగా మార్చబడ్డానికి కొట్టబడ్డావా, వేరు చేయబడ్డావా, కాల్చబడ్డావా, నూనెతో మద్దన అంటే మెత్తన చేయబడ్డావా? ఏమీ లేకపోతే అసలు నువ్వు ముద్దలో లేవు. మనం అటు ఇటు పడ్డవి తర్వాత అతుక్కుపోతుంటాయి పిండికి. ఆ వాటిని ఏం చేస్తాం? అతుక్కుపోయి నేను కూడా సంఘంలో కలిసిపోయాను అనుకుంటే కాదు, తర్వాత దాన్ని తీసి పడేస్తారు. అలాంటి బ్రతుకు మనకు బ్రతకకుండా ఆయన చెప్పినట్లుగా, అయ్యా నీ సంఘం అంటే ఒకటిగా ఉండాలి, సంఘస్థులంటే ఒకటే ఆలోచనతో ఉండాలి, ఒకే బోధలో కట్టబడాలి, ఒకే ఉద్దేశంతో బ్రతకాలి, అది నీ నామ మహిమార్థమై అని మనం తెలుసుకునగలిగితే అప్పుడు ఎదుటివారి కష్టాలు కూడా మనకు కష్టాలుగా అనిపిస్తాయి. వారి బాధ మనకు కూడా బాధ అనిపిస్తుంది, వారి దుఃఖం మనకు కూడా దుఃఖం అనిపిస్తుంది. కారణం అంటే ఒకటే ఆత్మ కదా, ఒకటే ఆలోచనలో ఉన్నారు కదా, ఒకటే ఆత్మచేత నింపబడ్డారు కదా. కాబట్టి అర్థమైపోతుంది, తట్టుకోలేరు. అలాంటి బాధ లేదు అంటే, అంత కఠినాత్మరాలుగా ఉన్నావు అంటే నువ్వు కలవబడలేదు, నీ బ్రతుకులో ఏం లేదు, దంచబడలేదు, నువ్వు కొట్టబడలేదు, నలగొట్టబడలేదు, కాల్చబడలేదు, విడిగానే బ్రతుకుతున్నావు అని అర్థం. అట్లా ఉండకుండా ఎదుటివారి పట్ల ప్రేమను బైబిల్ అంతటి కూడా మనం గమనిస్తే, నిన్ను వల్ల నీ పొరుగు వారిని అని బైబిల్ యేసుప్రభు మొత్తాన్ని చెప్తూ ఒకటే ఆజ్ఞ చెప్తాడు, అదే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. పరలోకంలో కూడా అటు ఇటు ఎడమవైపు ఉన్నవారు కుడివైపు ఉన్న వారిని కూడా చూసి, ఇదిగో మీరు కుడివైపు ఉన్న వాళ్ళు వాళ్ళతో అంటాడు, నేను ఆకలిగా ఉన్నప్పుడు నాకు ఆకలి తీర్చారండి మీరు, నేను దప్పికొన్నప్పుడు నాకు దాహం ఇచ్చారు, నాకు బట్టలు లేకపోతే నాకు బట్టలు ఇచ్చారు అంటే వాళ్ళకి అర్థం కాలే, నువ్వు ఎప్పుడు మాకు దగ్గరకు వచ్చావు ప్రభువా అంటే, ఇదిగో ఈ నా సహోదరులను ఒక్కడిగా చేసిన, అక్కడ ఏమంట, ఈ నా సహోదరులలో ఎవరు సహోదరులు అంటే సంఘములో ఉన్న నీ తోటివారు సహోదరులు, ఒకే ఉదరం ఒకే కడుపు, అంటే యేసుక్రీస్తు గర్భాన మనం బ్రతికే పుట్టాం. వారికి చేస్తే నాకు చేసినట్టే, చేయని వారికి ఏం జరిగింది? నిత్య శిక్ష. నువ్వు ఎప్పుడు వచ్చావు ప్రభు, నువ్వు వచ్చావు అనుకుంటే గొప్పగా ఇంకా గొప్ప ఇంకేదైనా చేసేవాళ్ళం కదంటే కాదు, ఒక అల్పుడికి, నా సహోదరులు ఒక అల్పుడికి నువ్వు చేయలేకపోయావు కాబట్టి నాకు చేయలేదు. చూడండి ఎదుటి వారి పట్ల, అందుకనే ఎదుటి వారిని తృప్తిపరిచిన దానిని బట్టి దేవుడు మనల్ని తృప్తిపరుస్తాడు. కాబట్టి ఈ మాటను మీరు గుర్తుపెట్టుకొని నీ ద్వారా ఎదుటివారు బాధపడకుండా, మనసు కష్టమనిపించుకోకుండా, మాట్లాడితే తలంచుకుని పోవడాలు, వందనాలు చెప్తే పట్టించుకోకుండా ఉండాలి, లేకుండా అసలు చెప్పకుండా ఉండడాలు, కలవట్లే సంఘంలో, ఒక ఆత్మలోకి రావట్లే, ఒక పద్ధతిలోకి రావట్లే, మందిరానికి వస్తుంటే కాదు, ఇవి క్రమం. ఇలా లేకపోతే ఆ భక్తి వ్యర్థం. ఏమైతేనయ్యా ఏదో బతికినంతకాలం మందిరానికి వస్తామంటే చస్తే నరకానికి పోతాం, అంతకుమించి ఏముండదు. పెళ్ళిళ్ళకు, పుట్టినరోజులకు, పబ్బాలకు ఒక కాపరి కావాలి, ఒక సంఘం కావాలి, మా పనులు జరిగించుకోవాలి అన్నట్లుగా మన సంఘంలో ఉండకూడదు. ఆయన రక్తంతో కడగబడిన మనము ఆయన స్వరూపంలోకి మార్చబడి మన ద్వారా దేవుడు ఘనపరచబడే విధంగా బ్రతకాలి. అది క్రైస్తవ్యం యొక్క స్థితి. దేవుడు తృప్తిపరచబడే విధానం ఆయన ప్రార్థన ద్వారా కాదు. అందుకనే ఏమంటాడు యెషయా గ్రంథంలో అంటాడు, అసలు ఎవడు రమ్మన్నాడు మిమ్మల్ని మందిరంలోకి, మీరు అర్పించే అర్పణ నాకు అసహ్యం అంటాడు. అని చెప్పినట్టు చేయకుండా, ఆయన చెప్పినట్టు నడవకుండా ఆయన అర్పించే అర్పణలు, చేసే పనులు దేవుడు మెచ్చుకోడు. కాబట్టి ప్రియ దేవుని సంగమా, నీ కుటుంబం తృప్తిపరచబడాలంటే మొదట నీ చుట్టుపక్కన ఎవడు ఆకలిగా ఉన్నవాడు ఉన్నాడు చూడు, ఎవడు ఇబ్బందులుగా ఉన్నవాడు చూడు, వారికి నువ్వు చేయగలిగింది ఏంటో చేయి. వాడు తృప్తి పడ్డాడనుకోండి, సంతోషం. ఇప్పుడు నిన్న మొన్న ఎవరో సాక్ష్యం చెప్పారు, ఇబ్బందులు ఉన్నారు, పెద్దలు వెళ్ళారు, పరామర్శించారు, ప్రార్థన చేశారు, దేవుని కృపను బట్టి తగ్గించిండ్రు. ఇప్పుడు ఆమె ఒక తృప్తి, నా బాధలో సంఘం ఉంది, నా దగ్గరికి వచ్చారు, ప్రార్థన చేసి ఆ తృప్తి చాలు కదా దేవుడు నిన్ను తృప్తిపరచడానికి.
తెలిసి కూడా మనం వెళ్లకుండా ఉండడం, నాకు అవసరం లేదు అన్నట్లుగా ఉండడం కరెక్ట్ కాదు. కాబట్టి ఎవరికి ఇబ్బంది అనిపించినా నేను కూడా వెళ్ళి నా వంతు సహాయం చేయాలి, నా వంతు ఏదైనా చేయాలి అనే ఆలోచన కలిగి ఉండడం ఉత్తమమైన లక్షణం. కారణం ఏంటంటే నువ్వు ఎదుటి వారిని తృప్తిపరిస్తే దేవుడు నిన్ను తృప్తిపరుస్తాడు. అది ఏ విషయంలోనైనా సరే. అంటే ఇక్కడ అర్థం చేసుకోవాలి, నువ్వు ఇప్పుడు బాగుండొచ్చు, కానీ నీ బ్రతుకులో ఒకరోజు క్షామకాలం అనేది వస్తుంది. ఎవరి జీవితాల్లోనైనా కష్టాలు బాధలు వస్తాయి ఎవరి బ్రతుకుల్లోనైనా. కానీ ఆ కష్టకాలంలో నువ్వు తృప్తిగా బ్రతకాలంటే నీకు ఇప్పుడు ఉన్నప్పుడు చేతైనప్పుడు ఎదుటి వారికి సహాయం చేయాలి. అదేగా అక్కడ ఎప్పుడు తృప్తిపరుస్తాడు? ఆ మాట ఏమని అంటున్నాడు? ఆ పదో వచనం, ఆశించిన దానిని ఆకలి కొనిన వానికిచ్చి శ్రమపడిన వానిని నువ్వు తృప్తి పరిచిన ఎడల, పదకొండవ వచనం కింది భాగంలో, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. అంటే నీకు ఏమర్థమవుతుంది? మన బ్రతుకులో కూడా ఒకరోజు క్షామము అంటే కష్టము బాధ వస్తుందనే కదా. ఆ కష్టకాలంలో, ఆ బాధలో, ఆ దుఃఖంలో ఇప్పుడు ఎవరో వచ్చి తీయాల్సిన అవసరం లేదు. అప్పుడు ఆయనే చూస్తాడు, ఆయనే కలుగజేసుకుంటాడు. ఇదిగో తన బ్రతుకులో చేతనంత పని చేశాడు, ఈరోజు ఇబ్బందులు ఉన్నాడు, నేను చెప్పినట్టుగా చేశాడు, ఆయన ఇబ్బందులు ఉన్నాడు, నేను వెళ్ళకపోతే ఆయన ఎట్లా అని ఆయన ఉండడండి, వచ్చేసి మనకు అవసరాన్ని తీరుస్తాడు. అందుకని మన ఎముకలను సైతం ఆయన బలపరుస్తాడని రాయబడింది. ఎముకలను కూడా ఆయన బలపరు క్షామకాలమున. కాబట్టి ఈరోజు నాకేం లే అనుకున్న గర్వంతో ఉద్యోగం ఉంది, డబ్బు ఉంది, ధనం ఉంది, లేకుంటే అట్లా ఉంది ఇట్లా ఉంది, నాకేమి ఒకరి ఇంటికి వెళ్ళాల్సింది అనుకుంటావేమో. కానీ ఏదో ఒక రోజు మన జీవితంలో కూడా కష్టం అనేది ఉంటుంది. దేవుడు అది వాక్యంలో కూడా చెప్తున్నాడు. ఈరోజు నువ్వు అతను తృప్తిపరచడానికి నీ దగ్గర ఉంటే తృప్తిపరచగలుగుతావు, ఉంది కాబట్టి చేయగలిగావు. కానీ నీకు కూడా అలాంటి రోజు ఒక రోజు వస్తుంది, అలాంటి సిచ్యువేషన్ నీ బ్రతుకులో వస్తుంది. ఆ రోజు వాళ్ళు వచ్చినా రాకపోయినా నీవు చేసిన మేలు వాళ్ళు మరిచిపోయి నిన్ను పరామర్శ ఇవ్వడానికి వాళ్ళు రాని రాకపోని నేనైతే వస్తాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన వస్తే చాలు కదా, ఆయన వస్తే మన బ్రతుకులు బాగుపడిపోతాయి కదా. చూడండి, కాబట్టి వాక్యాన్ని చాలా జాగ్రత్తగా వినాలి, అర్థం చేసుకోవాలి. ప్రతి పాయింట్, ప్రతి వాక్యాన్ని అది మనం అప్లై చేసుకోవాలి. దేవుణ్ణి మనం తృప్తిపరచబడాలి అంటే దేవుడు తృప్తిపడితే పడితే చాలు అనే భ్రమలో ఉన్నాం, దానికి మనం ప్రార్థనలు చేస్తాం. కాదు, ఎదుటి వాడిని నువ్వు తృప్తిపరిస్తే దేవుడు తృప్తిపరుస్తాడు మనల్ని అనే సత్యాన్ని మనం గ్రహించుదాం. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఆ విధంగానే ఇంకొక మాట చూడండి, ఈ పన్నెండవ వచనం. ఇప్పుడు పన్నెండులోకి వచనంలోకి వద్దాం.